ఈ జన్మకు దానం చేసుకుంటారు, వచ్చే జన్మకు అక్కడికస్తదిరా. ఒరే కొడకా భల్లాని రాజా, ఇప్పుడు నేను కూకున్న కచేరి మీద నేను కూకుండా పెట్టిన రాజ్యం బయలము దేశం బయలము కొడక, ఎవరు ఏది అడిగితే గదే దాన ధర్మాలు వెయ్యాలి.
ఏ చేస్తా
ఇంకొక మాట, నేను కచేరి మీద కూకున్నంతసేపు ఈ ప్రజలు ఎంత సంబురంగా ఉన్నారో, ఇప్పుడు నువ్వు కొత్త రాజు రాజ్యం వెళ్తున్నావు కాబట్టి మళ్ళా నువ్వు ఈ కచేరి దిగదాకా ఇక్కడ కూకున్న వాళ్ళు ఒక్కరు వద్దు కొడక.
ఏంటిదే డాడీ, ఏ గడ్డలు అంటారు వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ వీళ్ళు మొత్తం ఎవరు ఇంటికి పోవద్దంటే ఒక ఐదారు బండ్ల పొరక కొట్టుకొచ్చి ఇటు సర్కారు చెట్లు ఉన్నాయి అనవా,
ఏం కొరకరు? ఏ ఉంటాయి ఉంటాయి కంప చెట్లు.
సర్కారు కంప తీసుకొచ్చి చుట్టూరు వేయాలనే
ఇవేమన్నా బర్రమందా గొర్రమందరా మరి? అవి చుట్టూరు ఏనుగు గట్టి గిట్ల కాంపౌండ్ గోడ పెట్టుకున్నట్టు పెట్టుకుని లోపల దోతుంటారా?
ఎవరు
నోరు మంచిదైతే ఊరంతా చుట్టాల కొడక, మన నోరు మంచిదైనాక వీళ్ళెట్టు పోతారా? మాటతోని మెప్పియాల కొడక, కంపేసి కాపాడు కాదు. చెల్లె పెళ్ళైతే ముందట ఉన్నది
ఏ ఏ ఏడేళ్ళ దాకా ఎవరు మర్చిపోకుండా చేస్తా చెల్లె పెళ్ళి.
గదే కొడుక, గందు కొరకే నీకు అప్ప చెప్పింది. నేను పోతాను ఇంటికి, మంచిగా దానం చేయి.
ఎనిమింటికి వా, ఏ పొలు పొలు చేస్తా దానం.
ఆ మరి గదే
నేను దానం చేస్తే పట్టుకొని పోతున్నాను. కొంతమంది బ్లాంకెట్లు, సెద్దర్లు, శాలువలు అలా ముల్లె కట్టుకొని పోదామని తీసుకొచ్చారు. అవి చూడాలి.
వాళ్ళు చలి కప్పుకున్నారు కొడుక, నువ్వు దానం చేస్తావని రాలే వాళ్ళు.
నేను దానం చేస్తేనే పట్టుకున్నాను.
నేను ఇంటికి పోతాను కొడుక.
ఏమో రాజ్యాధికారము చేపట్టిండు బల్లాన మహారాజు. ఈ రాజ్యము నాది, దేశము నాది, ఎండి బంగారం వెళ్ళలేని సంపాదన మొత్తం నా స్వాధీనమైందా అని ఆ బల్లాన మహారాజు రాజ్య పట్టాభిషేకం కట్టుకొని ఒక్కరోజు మంచిగానే దాన ధర్మాలు చేసి తెల్లవారిన తర్వాత బల్లాన మహారాజు దానాలు బంద్ పెడుతున్నాడు. దానాలు బంద్ పెడుతున్నాడు, దాన ధర్మాలు బంద్ పెడుతున్నాడు.
అయ్యో రమా రమ రమ, అయ్యో రమా రమ రమ,
నేపాల పట్టముల పట్నం మీది ప్రజల ప్రజల దగ్గర చూడు ఎట్టి పన్నులు వసూలు చేస్తున్నాడా. తెల్లటి బట్టాలు రా బట్టలు కట్టుకుంటే ఆ బట్టలకు పన్ను అంటాడా. కిరికిరి చెప్పులు రా చెప్పులు దొరుకుతారా చెప్పులకు పన్ను అంటాడా.
ఆగమాగం చేస్తాడు.
చేతులా కట్టబడితే కట్టకు పన్ను అంటాడా. గుర్రామి సాము పెంచితే
మీసానికి పన్ను అంటాడు,
గడ్డాలు పెంచుకుంటారా
గడ్డానికి పన్ను అంటాడు,
ఇద్దరు మోగాలు రా
తొవ్వంటి పోతుంటారా?
జోడు పన్నులు అంటేనే ఉన్నాడు, జోడు పన్నులు అంటేనే ఉన్నాడు. ఎడలేని పన్నులైతేరో, ఎడలేని పన్నులైతేరా, ఎడలేని పన్నులు వసూలు చేసి ప్రజల నుంచి పిప్పి చేస్తున్నాడే. నా లబ్బలబ్బ జనులంతా ఓ దేవుడు
లబ్బ లబ్బ జనులంతా ఓ దేవుడా
నా మొత్తుకుంటా ఉన్నారా?
మొత్తుకుంటా ఉన్నారవ్వా ఎవరాలా,
ఇక తిప్ప తిప్ప జనులంతా ఓ దేవుడు
దిబ్బ దిబ్బ జనులంతా ఎవరాలా,
నా గుద్దుకుంటా ఉన్నారవ్వా?
మొత్తుకుంటా ఉన్నారవ్వా ఎవరాలా,
ఇక వారి మీద వన్నువాడా వన్నువాడో,
వాడా.
ఇక వారు కాడు కాలిపోను కాలిపోను.
వారి కాడి కాలిపోను కాలిపోను.
దుర్మార్గుడు దుష్టుడు దౌర్భాగ్యుడు పరమ కిరాతకుడు పరమ నీచుడు నికృష్టుడు బల్లాన మహారాజు. వాళ్ళ తండ్రినే బాల మహారాజు ఉన్నప్పుడు మంచిగా దాన ధర్మాలు చేసిండు. ఈ దుర్మార్గుడు వచ్చి ఎడలేని పన్నులు వసూలు చేస్తున్నాడా అని పట్నం మీది ప్రజలు కలకల కలకల కన్నీరు పెడుతున్నారు. ఓ తల్లులారో, ఇక రాజ్యం నా వశమైంది, దేశం నా వశమైంది కాబట్టి ఇక నా తల్లి బేటికి పోయి తల్లిని అందుకొని, తండ్రి బేటికి పోయి తండ్రిని అందుకొని వాళ్ళను పొల్లు పొల్లు చేయకపోతే నా పేరు బల్లాన మహారాజును కాదా అని ఆగు తల్లిదండ్రి మేడకు బల్లాన మహారాజు అల్లల్లో అల్లల్లా అల్లల్లో అల్లనేరల్లో అల్లల్ల నేరడి అల్లనేరడే
అల్లల్లో నేరలో
అల్లల్ల నేరడి అల్లనేరాడే
అల్లల్లో నేరలో
ఆడికెళ్ళి బల్లాన రాజురా తల్లి ఉండరా మేడకైతరా,
అల్లల్లో నేరలో
తండ్రి ఉండరా మేడకైతరా,
అల్లల్లో నేరలో
బల్లాన రాజు వచ్చరా,
అల్లల్లో నేరలో.
కన్న తల్లిని కళ్ళ చూసరా, అల్లల్లో నేరల్లా ఏమని మాటాలంటారున్నారే అల్లల్లో నేరల్లా. అయ్యయ్యో తల్లిరా, దాయి దాయి తల్లిరా, నా దయగల్లా తల్లిరో, అయ్యో నీకన్నా ఎక్కువ అమ్మా నాకెవ్వరున్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ అయ్యో నీకెవ్వరున్నారు, నీకెవ్వరున్నారు, అయ్యో రంగన్న కొడుకును, అయ్యో అరవాయల్ల కొడుకును, ఏయ్ అరవాయల్ల కొడుకును, అయ్యో కొడుకును అయినాను, అయ్యో నీకంట బాబానే, నేను నీకంట బాబానే.
గురువులు మంచి మా అన్న పేరు
కొడుకా బల్లాని రాజా, ఎప్పుడు వచ్చినావు
మంచిగున్నా?
బాగా
కొడుక?
నేను నిన్ననే వచ్చిన.
కోడలు అప్పుడే వచ్చింది, నువ్వు ఇంటి వరకు ఎటు పోయినవురా?
నేను కచేరీ కాడికి పోయింది.
తల్లిదండ్రి పేరు
కోడలు అయితే అప్పుడే వచ్చింది.
మమ్మీ
ఆ బాబేడి
గురువుల పేరు దానిలో గురి మీ బావ
బాబు అప్పుడే ఇంటికి వచ్చా కదా.
వచ్చిండా కొడుక?
మొక్కుతా. నేను బాడకరోడు వచ్చి చిన్నకొండ
అన్నం తిందురారా,
నీ అన్నం ఆగులో అన్నం కూడా
తెచ్చాను. నా భార్య చచ్చిపోయి
నేను కొంచెం పెడితే కథ మంచిగా నడుస్తుంది.
తిందురా కొడుక, అన్నం తిందురారా.
పదమూడేళ్ళు అయ్యాయి. చల్ చేతులు ఎత్తండి, చల్ అన్నీ ఉన్నాయి. ఎవడో వీడికి చెప్పడం అవ్వ గురువు నా భార్య సత్యవంతురాలు,
బీడెవరు తాగుతారు? బీడి. మమ్మీ
ఓ
మా అన్న దేవుడు
చెల్లెకి పెళ్ళాట కదనే.
ఆ పెళ్లి సంబంధం వచ్చింది కొడుక, ఖాయమైంది.
కోటి పరిచయ.
మీ అవ్వ చెల్లెకు సంబంధం మాట్లాడంగా నేను ఆదికి రాలేదా?
నువ్వు మా మాట తీసేస్తావా అనుకున్నాం కొడుక.
మా అన్న బాలబాల బాలబాల
కొడుకును మొత్తానికే మర్చిపోయి చెల్లెకు సంబంధం మాట్లాడతారా?
నిన్నెందుకు మర్చిపోతావురా
ఒక్క బిడ్డ
ఒక్కగాను ఒక్క చెల్లె నేనుంటే ఇంకెంత మంచిగుండు.
కొడుకా? నువ్వు ఉన్నా లేకున్నా ఇప్పటికేమైంది కొడుక, ఘనంగా పెళ్లి చేద్దాం.
ఏయ్ నాకు ఎదురు దిగితే ఎదురు మా అన్న పేరు
నీ ముఖం పాడుగా.
ఏందిరా ఎట్లా అంటున్నావు?
మీద నీకేం కావాలో రాజే కావాలా భూమి కావాలా?
స్విచ్ ఆఫ్ అయిన దగ్గర వస్తుంది
మా బిడ్డను కాలు మొక్కుతా.
మమ్మీ సరే అయితే కానీ
నాకు కావయా నేను కేసీఆర్ కాబట్టి
మన చెల్లెకు యాభై వరకు కట్నం ఒప్పుకున్నారే.
కట్నమారా?
కేసీఆర్ సుధా నీకు మాట్లాడు.
ఐదు దక్కల్ల బంగారం, ఐదు దక్కల్ల ఎండి, ఐదు లక్షల రూపాయలు.
కేసీఆర్ నీకు చిన్న కొడుకు నాసులు నీకు మీరు కదా.
ఆయన నిడిచిపెట్టు, ఆయనకి అంతే కదా. ఆయన ఆయన
ఆ.